యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో ఉన్న ఇండోర్ స్టేడియంలో జిల్లా స్థాయి యువజనోత్సవాలు ఘనంగా జరిగాయి. జిల్లాలోని యువతను విద్యతో పాటు అన్ని రంగాల్లో నైపుణ్యాభివృద్ధి సాధించేందుకు తనవంతు కృషి చేస్తానని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి అన్నారు. జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో గురువారం బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో ఉన్న ఇండోర్ స్టేడియంలో జిల్లా స్థాయి యువజనోత్సవాలు నిర్వహించగా, ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి, అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జిల్లాలోని 15 నుండి 29 సంవత్సరాల వయసు కలిగిన యువతకు సాంస్కృతిక, జానపద నృత్యం, జానపద గీతాపన, వ్యాస రచన, చిత్రలేఖనం, ఉపన్యాస కవిత్వం వంటి రంగాల్లో పోటీలు నిర్వహించి మొదటి, ద్వితీయ స్థానంలో వచ్చిన కళాకారులకు బహుమతులు ఇవ్వడంతో పాటు రాష్ట్ర స్థాయి పోటీలకు పంపడం కార్యక్రమ ముఖ్య ఉద్దేశ్యమని తెలిపారు.
ఎక్కువగా కానొస్తున్నది. యువత క్రీడల వైపు, యువత పేరెంట్స్, తల్లిదండ్రులు ఎక్కువగా మా పిల్లలు ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి చూపు లేకపోవడం వల్ల.
చేపట్టినటువంటి మహిళా యూనివర్సిటీకి నామకరణం చేయడం జరిగింది మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అనే మాట కూడా మీకు మనం చేస్తున్నారు. అంటే అందులో చదువుకునే ప్రతి మహిళ చాకలి ఐలమ్మతో స్ఫూర్తి పొంది ఒక వీర నారిగా తీర్చిదిద్దబడాలనేదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా యువజనులు అంటేనే మన జ్ఞాపకం వచ్చేది స్వామి వివేకానంద. స్వామి వివేకానంద గారు కేవలం 33 సంవత్సరాలు మాత్రమే జీవించి ఉన్నారు. చాలా గొప్ప వ్యక్తి. 33 సంవత్సరాల్లో వేదాలు, ఉపనిషత్తులు, దొరికిన ప్రతి పుస్తకం కూడా హిందూ సాహిత్యం అంతా కూడా వారు చదివినటువంటి గొప్ప వ్యక్తి అనేటువంటి మాట కూడా మీతో మనం చెప్తున్నాను. చాలా ఉన్నత కులంలో పుట్టి ఉన్నత విద్య అభ్యసించి వారందరూ కూడా వారు చాలా మన దేశంలోనే కాదు, అమెరికా లాంటి దేశంలో కూడా ఈ హిందూ 10 లేక 12 పుస్తకాలతో దొరుకుతుంది సీరియల్గా. అవి చదవండి ఒకసారి. వారు చెప్తారు, భారతదేశం బాగుపడాలంటే ఇనుప కండరాలు, ఉక్కు నరాలు ఉండేటువంటి ఒక 100 మంది యువకుల్ని, యువతుల్ని నా ఎంబడి భారతదేశ చరిత్ర మారుస్తారనేటువంటి మాట వారు చెప్పడం జరుగుతుంది. అందుకనే యువశక్తి అంత గొప్పదని గుర్తించినటువంటి గొప్ప మేధావి స్వామి వివేకానంద అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. అందుకని దయచేసి చాలా చిన్న చిన్న పుస్తకాలు, వారి సందేశాలు అనేక అనేక సబ్జెక్ట్స్ పైన వారి ఉపన్యాసాలు ఉన్నాయి, వారి పుస్తకాలు ఉన్నాయి. మీ మీ లైబ్రరీలో తప్పకుండా దొరుకుతాయి, తప్పకుండా చదవండి అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ.